కృష్ణుడు లోకరక్షకుడైన విష్ణువు యొక్క 8వ అవతారంగా ఈ భూమి మీద జన్మిస్తాడు. కృష్ణుడు ద్వాపర యుగంలో దేవకి వసుదేవులకు మధురలో జన్మించాడు. కంసుడు ఈయనకు మేనమామ, అంటే దేవకి అన్న. దేవకి వసుదేవుల వివాహం జరిగిన తర్వాత ఊరేగింపుకై కంసుడే రథసారథిగా వెళ్తాడు. అయితే ఆ జన సమూహంలో నుంచి దేవకి యొక్క 8వ సంతానం వల్లనే కంసుడు మరణిస్తాడని వినిపిస్తుంది. దాంతో కంసుడు వెంటనే రథం దిగి దేవకిని జుట్టుపట్టి ఈడ్చి నేలపై పడవేసి కారాగారంలో బంధిస్తాడు. అలా దేవకికి పుట్టిన సంతానాలన్నింటినీ, పుత్ర సంతానాలన్నింటినీ వరుసగా చంపేస్తుంటాడు. చివరగా 8వ సంతానంగా శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. అలా జన్మించిన శ్రీకృష్ణుడిని వసుదేవుడు కంసుడి కంట పడకుండా ఈ ఒక్క సంతానాన్నైనా కాపాడుకోవాలని ఎంతో భయంతో గోకులంలో ఉన్న యశోద నంద దంపతులకు చేరవేస్తాడు. శ్రీకృష్ణుని యొక్క బాల్యం అంతా కూడా గోకులంలో నందబాబా యశోదతో జరుగుతుంది. కృష్ణుడు బాల్యంలో ఎంతో అల్లరి పిల్లవాడు. గోపికలతో కలిసి వెన్న దొంగతనం చేయడం, ఆయన అల్లరిలోనే ఎంతో మాయ మర్మం దాగి ఉంటాయి. ఆ చిన్న వయసులోనే అనేక దుష్ట శక్తులను ఆయన సంహరించాడు. యమునా నదిలోని కాళియా అనే నాగుడు ప్రజలను వేధిస్తున్నాడని తెలుసుకుని ఆ నాగుడితో యుద్ధం చేసి దానిని సంహరిస్తాడు. లోని ప్రజలందరూ ఇంద్రుడిని పూజించాలనుకున్నప్పుడు శ్రీకృష్ణుడు వద్దు, మనకు ఆహారాన్ని ఇచ్చేది గోవర్ధనగిరి పర్వతం కాబట్టి గోవర్ధనగిరిని పూజించమంటాడు. దాంతో కోపస్తుడైన ఇంద్రుడు భారీ వర్షాన్ని కురిపిస్తాడు. అప్పుడు ప్రజలు భయంతో విలవిల్లాడుతున్న సమయంలో శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని 7 రోజులు మరియు రాత్రులు తన చిటికెన వేలుతో ఎత్తి ప్రజలను దాని కింద సంరక్షిస్తాడు. శ్రీకృష్ణుడి విద్యాభ్యాసం అంతా కూడా గురు శాండీపని వద్ద జరిగింది. శాండీపనికి ఎంతో అభిమానంతో సేవ చేస్తూ అనేక విద్యలలో శ్రీకృష్ణుడు నిష్ణాతుడవుతాడు. గురు దక్షిణగా తన గురుపుత్రుడిని యమలోకం నుంచి తీసుకొని వస్తాడు. శ్రీకృష్ణుడు తన చిన్ననాటి స్నేహితురాలైన రాధతో ఎంతో ప్రేమగా ఉండేవాడు. కానీ వారి ప్రేమ భౌతిక ప్రపంచాన్ని మించి ఉంటుంది. అంటే ఆత్మ మరియు దేవుడు అంటే కృష్ణ మధ్య ఆధ్యాత్మిక సంబంధాన్ని సూచిస్తుంది. రాధ కేవలం సాధారణంగా భక్తి కోసం అంకితమైన ఆధ్యాత్మిక శిష్యురాలుగా భావించబడుతుంది. ఆమె ప్రేమ స్వచ్ఛ, స్వీయహిత రహితమైనది మరియు ఎలాంటి ప్రతిస్పందన ఆశించకుండా ఉంటుంది. అలా శ్రీకృష్ణుడు ఆమె ప్రేమకు ప్రతిస్పందించి తన దైవిక గుణాలు, కరుణ మరియు సౌందర్యంతో ఆమెను ఆశీర్వదిస్తాడే తప్ప వారి మధ్య శారీరకమైన ప్రేమ ఉండదు. కృష్ణుని యొక్క వివాహాల విషయానికి వస్తే, కృష్ణుడు ఏది చేసినా కూడా ఆయన దైవిక లక్షణాలను, కరుణ, జ్ఞానం మరియు ప్రేమను ప్రతిబింబిస్తాయి. రుక్మిణి శిశుపాలుని వివాహానికి పలుమార్లు అడ్డు వెళ్ళి చివరికి రుక్మిణిని వివాహం చేసుకుంటాడు. అదేవిధంగా సత్యభామను కూడా మరలా వివాహం చేసుకుంటాడు. శ్రీకృష్ణుడు ద్వారకను రాజధానిగా ఏర్పాటు చేసి రాజ్యాన్ని పరిపాలించాడు. శ్రీకృష్ణుడు ద్రౌపదిని తన చెల్లిలా భావించేవాడు. కౌరవ సభలో ద్రౌపదికి జరుగుతున్న వస్త్రాపహరణ సమయంలో ఆమెకు వస్త్రాలను అందజేస్తాడు. తనకు ద్రౌపదికి జరిగిన అవమానానికి గాను ఎంతో బాధపడి ఆమెను ఓదారుస్తాడు. ఇక కురుక్షేత్ర యుద్ధానికి వస్తే, మహాభారతంలోని ముఖ్య పాత్రధారి మరియు భగవద్గీత బోధకుడు శ్రీకృష్ణుడు. కౌరవులు పాండవుల మధ్య శాంతి చర్చలకు ఎంతోగా కృషి చేస్తాడు. కానీ దుర్యోధనుడు శాంతిని తిరస్కరించడం యుద్ధానికి దారితీస్తుంది. అలా యుద్ధ సమయంలో అర్జునుడు తడబడ్డప్పుడల్లా కృష్ణుడు జీవిత ధర్మాన్ని, కర్మ, భక్తి, జ్ఞానతత్వాలను బోధించాడు. ఈ శ్రీకృష్ణుడు ముఖ్యంగా భీష్ముని మరియు కర్ణుని ప్రతిభను క్రమపద్ధతిలో హరించడానికి పాండవులకు అనేక వ్యూహాలను రూపొందించాడు. యుద్ధంలో అర్జునుడి వెన్నంటే ఉండి అడుగడుగునా ఆయనను ముందుకు నడిపించాడు. శ్రీకృష్ణుడు తన అవతార ధర్మంగా శిశుపాలుని, నరకాసురుణ్ణి సంహరిస్తాడు. శిశుపాలుని ఆయన 100 తప్పులను మన్నించి చివరగా అతడిని సంహరిస్తాడు. అదేవిధంగా నరకాసురుడిని హతమార్చి ఆయన 16,108 మంది మహిళలను సురక్షితం చేయడానికి శ్రీకృష్ణుడు వారిని వివాహం చేసుకుంటాడు. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడి వ్యూహ రచన వలనే తన కుమారులు హతమయ్యారని కోపంతో గాంధారి శ్రీకృష్ణుడి వంశం నాశనం, యాదవ వంశం నాశనమవుతుందని శపిస్తుంది. అలా యాదవుల మధ్య కలహాలు చోటు చేసుకుని వారే ఒకరినొకరు సంహరించుకున్నారు.
శ్రీకృష్ణుని చివరి రోజులలో జరాసంధ వంశానికి చెందిన ఒక గాయకుడు అనాలోచితంగా ఆయన శ్రీకృష్ణుని కాలికి బాణాన్ని గురిచేస్తాడు. దాంతో కృష్ణుని భౌతిక జీవితం అంతమవుతుంది. అయితే శ్రీకృష్ణుని గురించి తెలియని కొన్ని అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. నరకాసురుడి నుండి విముక్తులుగా కాపాడిన 16,108 మంది మహిళలను సురక్షితం చేయడానికే శ్రీకృష్ణుడు వారిని వివాహం చేసుకుంటాడే కానీ వేరే చెడు ఉద్దేశంతో కాదు. వారి పట్ల ఆయనకు ఉన్నది ఆయన పట్ల వారికి ఉన్నటువంటిది కేవలం భక్తితో కూడిన ప్రేమ. ఈ విధంగా కృష్ణ అనే పదం నల్ల రంగుకు సూచన, కానీ ఆయన చర్మం నీలి రంగులో మెరిసేది. అలా కృష్ణుడు స్వయంగా పరిగణలోకి తాను యుద్ధంలో ఆయుధం ఉపయోగించనన్న మాట ఇచ్చాడు. కానీ భీష్ముని ఆపడానికి ఆయన తన మాట తిరస్కరించాడు. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడి రథసారథిగా ఉంటూ ఆయనకు అడుగడుగునా అర్జునుడు ధర్మ మార్గంలో నడిచేలా హితబోధ చేస్తూ ధర్మాన్ని గుర్తు చేస్తూ ముందుకు నడిపిస్తాడు. శ్రీకృష్ణుని యొక్క జీవితం కేవలం పురాణాల కథగా కాదు, జీవన తత్వం, ధర్మబోధనల పాఠశాల. ఆయన జీవితం కర్మ ఫలితాలకు, భక్తికి మరియు ధర్మానికి గల గాఢతను అర్థం చేసుకోవడానికి మార్గదర్శనంగా మనం పరిగణించాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.